ఇప్పటికే మనం చూస్తున్నాం ఏదైతే ఫిలిం సిటీ దగ్గరికి రాజకీయ సినీ రంగ ప్రముఖులందరూ కూడా అక్కడికి వస్తున్నారు. రామోజీరావుకి అంతిమ నివాళులు అర్పిస్తున్నారు. ఆయన మరణ వార్త విన్న తర్వాత అనుభవాన్ని మేము చెప్పలేకపోతున్నాం. ఎంతో మందికి ఉపాధి కల్పించారు. అటు సినీ రంగంలో కావచ్చు, ఇటు మీడియా రంగంలో కావచ్చు, చిట్ ఫండ్స్లో, అదేవిధంగా ప్రియా పాఠశాలలో అనేక మందికి ఉపాధి కల్పించారు. కొత్త చరిత్ర సృష్టించారు మీడియా రంగంలో, ఎవరికి తలకోకుండా అని చాలామంది ఆయన లేని లోటును ఎవరూ భర్తీ చేయలేరని చెప్తున్నారు. ప్రజెంట్ పెదపారుపూడిలోని మా ప్రతినిధి హరీష్ లలు సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మరణ వార్త తెలిసిన తర్వాత రామోజీరావు సొంత స్వగ్రామం అది, అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజేయడానికి. రైట్ హరీష్, మీరు ప్రజెంట్ ఇప్పుడు రామోజీరావు స్వస్థలం దగ్గర ఉన్నట్టుగా తెలుస్తోంది. రామోజీరావు మరణ వార్త విన్న తర్వాత అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఆశ, మీడియా మొగలు కావచ్చు, ఏ రంగంలో చూసినా కూడా ఆయనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మార్క్ని ఏర్పరచుకున్నారు రామోజీరావు. ఆయన సొంత గ్రామం పెదపారుపూడిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయనకు సంబంధించినటువంటి ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే ఆయనకు సంబంధించి ఆయన పరిచయం ఉన్నటువంటి వారు కావచ్చు, ఆయనతో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆయన తెలిసినటువంటి వాళ్ళు కావచ్చు, పూర్తిగా కూడా అందరూ కూడా తెలిసిన వారు తెలియని వారంతా కూడా కొంతవరకు దిగ్భ్రాంతికి లోనైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి, గ్రామంలో కూడా పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన తెలిసినటువంటి వారు, తెలియనటువంటి వారు, బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ లేనప్పటికీ కూడా ఈ పెదపారుపూడిలో ఆయన జన్మించడం వల్ల పూర్తిగా ఈ గ్రామంతో ఆయనకి ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఏర్పడింది. దీంతో ఆయన నివాసం ఉన్నటువంటి
ఒక్క నిమిషం హరీష్, ఎస్ తెలంగాణ స్పీకర్ మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
స్థాయి నుంచి కష్టపడి ఇవాళ ప్రపంచంలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా, సామాజికవేత్తగా, మరి ఆర్థికవేత్తగా వారు పేరుగాంచినారు. కాబట్టి మరి అదే మార్గంలో ఒకట వాళ్ళ కుటుంబం నడవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కీర్తిశేషులు రామోజీరావు గారి అకాల మరణం తీవ్రమైనటువంటి బాధను కలిగిస్తూ ఉన్నది. వారు ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ఒక స్ఫూర్తిగా, కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదని రుజువు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా, పత్రికా రంగంలో వారు తెచ్చినటువంటి ఎన్నో వినూతనమైనటువంటి ఒరవడులు కావచ్చు, వారు వ్యాపార రంగంలో సాధించినటువంటి ప్రగతి కావచ్చు, కష్టపడితే ఏ స్థానానికైనా చేర్చుకోవచ్చుననేటువంటి చేసి నిరూపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా రామోజీరావు గారి యొక్క జీవితం నడిచింది. వారు ఇప్పుడున్నటువంటి తరాలకే కాదు, భావి తరాలకు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి భౌతికంగా మనతో దూరమైనప్పటికీ వారి ఆలోచన విధానం, వారు మార్గదర్శనం తప్పనిసరిగా మన అందరికీ కూడా ముందు ఉంటుందని చెప్పి ఆశిస్తూ, భగవంతుడు వారి ఆత్మకు శాంతిని కలిగించాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలిగించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రమ పడితే ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు అనడానికి రామోజీరావు గారు నిదర్శనం. ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వ్యక్తి అందరికీ ఆదర్శనీయుడు. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా వారి యొక్క అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఆదేశించినారు. ఆ విధంగా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ వారు పత్రికా రంగంలో జిల్లా ట్యాబ్లెట్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగంలో జిల్లా ప్రాంతీయ వార్తలకు సంబంధించి కావచ్చు, ఈ విధంగా అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన అంశాలకు మార్గదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అందరికీ అంటే శ్రమ పడితే అందుకోలేనిది ఏమీ లేదు అనడానికి రామోజీరావు గారు జీవితమే నిదర్శనం. కాబట్టి వారికి మరి వారి చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి. వారి మరణం పట్ల తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తూ వారికి మరి సంతాపాన్ని కూడా వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
లోకల్ ఎమ్మెల్యే సభ.
రామోజీరావు గారి యొక్క అకాల మరణం మా అందరికి కూడా బాధ కలిగించింది. ఆయన మన ప్రాంతంలో హైదరాబాద్ నగరానికి తూర్పు దిక్కున ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీని స్థాపించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు మేలు చేసినటువంటి సంగతిని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మొన్ననే ఒక నెల రోజుల కింద ముఖ్యమంత్రి గారు నేను రామోజీరావు గారిని కలిసి ఆయనతో పాటు భోజనం చేసి నిజంగా ఆయన చెప్పినటువంటి చాలా విషయాలను మా మొదల్లో ఉన్నాయి, మా గుర్తున్నాయి. ఈ ప్రాంత అభివృద్ధికి మరి మాతో పాటుగా ఆయన కూడా చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన అకాల మరణం మా అందరికీ తీరని లోటు అని చెప్పి తెలియపరుస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాను.
రైట్, ఏదైతే పెదపారుపూడిలో విషాద చేయాలనుకున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ ప్రజెంట్ మా ప్రతినిధి హరీష్ ఉన్నారు. హరీష్, అక్కడ ఆల్రెడీ మరణ వార్త తెలిసిన తర్వాత అందరూ బాధతప్త హృదయాలతో ఉన్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆశ, పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావు 87 సంవత్సరాల వయసులో ఆయన మరణించడంతో ఆయన సొంత గ్రామం పెదపారుపూడి గ్రామం, పెదపారుపూడి మండలంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం గ్రామంలో ఎవరిని కదిలించినా కూడా ఆయన గురించే చర్చించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆయనతో ఉన్నటువంటి అనుబంధం, ఆయనతో ఉన్నటువంటి పరిచయాలు, ఆయన గ్రామానికి చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైనే ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ గ్రామంలో రామోజీరావుకు సంబంధించి కొత్తగా కొత్తగా వచ్చినటువంటి తరం ఆయన గురించి తెలియకపోయినప్పటికీ కూడా ఆయన గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో వైట్ కలర్ పెయింట్స్తో ఉన్నటువంటి ఒక ఇల్లు, సాధారణ ఇల్లు. ఇక్కడి నుంచే పెదపారుపూడి గ్రామం నుంచి ఈ ఇంటి నుంచే రామోజీరావు జీవనం ప్రారంభమైంది. ఆయన ఇక్కడి నుంచే తన వ్యాపార రంగాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించారు. కుటీర పరిశ్రమగా, చిన్న చేతి వృత్తి ద్వారా, అంటే చేతులతో పచ్చళ్ళు తయారు చేసి అక్కడి నుంచి ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి గుడివాడ, విజయవాడ వంటి నగరాలలో అప్పట్లో, అంటే దాదాపుగా 60-70 ఏళ్ల క్రితం జరిగినటువంటి సిచ్యువేషన్ ఇదంతా. ఆయన పూర్తిగా స్వయం కృషితో పెట్టుబడులకు సంబంధించి పూర్తిగా కూడా వ్యాపారాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. ఆ తర్వాత వివిధ రంగాలకు సంబంధించి మీడియా వంటి రంగాలు కావచ్చు, అదేవిధంగా పచ్చళ్ళు తయారీకి ప్రియా పచ్చళ్ళు లాంటి సంస్థలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ అతిపెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఫిలిం సిటీ నిర్మాణంలో ఆయనకున్నటువంటి పాత్ర ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఆయన నివాసం ఉన్నటువంటి ప్రాంతం, ఆయన తిరిగినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి ఆయన జీవనం ప్రారంభమైంది. యువకుడిగా ప్రారంభమైనటువంటి ఆయన జీవనం నేడు కొన్ని లక్షల మంది కుటుంబాలు బతికే విధంగా వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ని స్థాపించారు. మీడియా రంగం, సినిమా రంగం, పచ్చళ్ళకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్, విజయవాడ శివార్లో పోరంకిలో ఉన్నటువంటి ప్రియా పచ్చళ్ళకు సంబంధించి వ్యాపార సంస్థ భారీ ఎత్తున కూడా పెట్టుబడులు పెట్టి పూర్తిగా ఉపాధి అవకాశాలకి, ఉద్యోగ అవకాశాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి యువతని ఎక్కువగా తన వైపు తిప్పుకున్నటువంటి వ్యక్తి. యూత్ని భారీగా రిక్రూట్మెంట్ చేసుకోవటం, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఆయన మార్కుని చూపించగలిగారు. దీంతో ఆయన గ్రామంలో కూడా ఇప్పుడు అదే విషయం పైన చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి నివాసంలోనే ఆయన పుట్టి పెరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఆయన ఆధీనంలో లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఆయనకి సంబంధించి ఆయన తిరిగినటువంటి ప్రాంతం కావడంతో గ్రామస్తులందరూ కూడా ప్రస్తుతం ఆయన గురించే చర్చించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హౌస్ ఇల్లు ఏదైతే ఉందో ఈ ఇంట్లోనే ఆయన బాల్యం అంతా గడిచింది కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళంతా కూడా ఇక్కడే జరిగాయని చెప్పి కూడా గ్రామస్తులు చెప్పుకుంటున్నారు. దీంతో ఆయన నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో ఇప్పుడున్నటువంటి ఇంటికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. మీరు ఎప్పుడన్నా చూసారా రామోజీరావు గారిని? అసలు ఆయనతో ఏమైనా మాట్లాడారా? ఆయనకి మీకు ఎంత
రామోజీ గారు చిన్నప్పుడు చూశానండి నేను. చిన్నప్పుడు చూసా. నేను చిన్నప్పుడు చూసా.
మీకు ఎంత ఉంటుంది అప్పుడు వయసు?
నాకు 15 సంవత్సరాలు ఉంటుంది.
ఆయనతో అసలు మీరు ఏమైనా ఇప్పుడు మాట్లాడారా?
నేను మాట్లాడలేదు కానీ చూసా, నేను చూసా.
ఎలా ఉంది ఇప్పుడు ఆయన లేరని చెప్పి తెలిసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
నేను బాధగా ఉంది.
అంటే ఇప్పుడు దాదాపు 40-50 సంవత్సరాలు అయిపోయింది కదా ఆయన ఇక్కడికి. ఆయన ఇక్కడ తిరిగారా? ఇక్కడ ఏమేం చేసేవాడు మీకు తెలిసింది ఏంటి?
ఇక్కడ హై స్కూల్ కట్టించాడు, ఇక్కడ మన బ్యాంకి కట్టించాడు, ఇక్కడ మళ్ళీ పశువుల హాస్పిటల్ కట్టించాడు, వల్లకాళ్ళు కట్టించాడు, ఇవన్నీ చేయించాడండి.
ఏంటి వలకాడ అంటే స్వర్గపురి.
చేయించారు ఇవన్నీ. అది
అంటే ఉపాధి అవకాశం.
రోడ్లు పోపించాడు, కరెంటు పెట్టించాడు. అది
అంటే ఫస్ట్ కరెంటు ఆ రోజుల్లో కరెంట్ అంటే గొప్ప విషయం కదా.
ఇప్పుడు రోడ్లు పోపించి కరెంటు స్తంభాలు వేయించాడు.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది గ్రామం ఇక్కడ పరిస్థితి? ఇప్పుడు ఎలా ఉందమ్మా గ్రామంలో పరిస్థితి?
బాగానే ఉంది.
ఆయన చేసిన మార్క్, ఆయన డెవలప్మెంట్ అంతా కనిపిస్తుందా?
కనపడుతుంది అండి. అదే హై స్కూల్, అది అదే హై స్కూల్.
మొత్తం మీద చూసుకుంటే కనుక ఆయనకు సంబంధించినటువంటి ఇంట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, ఆయనకు సంబంధించి ఆయన గ్రామానికి చేసినటువంటి సేవలు కావచ్చు, ఆయన అందించినటువంటి సదుపాయాలు కావచ్చు, గ్రామంలో స్వర్గపురి మొదలుకొని విద్యుత్ స్తంభాల ఏర్పాటు, రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి.
గ్రామ ప్రెసిడెంట్ గారు వచ్చారు, మాట్లాడండి అండి. గ్రామ ప్రెసిడెంట్ గారు వచ్చారు.
ఆయన నివాసం ఉన్నటువంటి ఇంటిని ఇప్పుడు వేరొకరు కొనుగోలు చేశారు. ఆ కొనుగోలు చేసినటువంటి దాంట్లో కొంతమంది అద్దెకి కూడా ఉంటున్నటువంటి కొంత పరిస్థితి ఉంది. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. అమ్మ, మీరు ఎప్పుడన్నా చూసారా అసలు ఆయన్ని, రామోజీరావు గారిని?
మేము చూడలేదండి. మా పెద్దవాళ్ళు అయితే చూశారు, మేము చూడలేదు.
మా యాభై
మేము మాకు కొత్తే, చూడలే. మేము వినటం వరకే కానీ మేము చూడలేదు. మా ఇంటి వాళ్ళకి మట్టి పరిచయం ఉంది రామోజీ గారికి, మా వారి ఇంటికి మా అమ్మగారికి పరిచయం ఉంది. అది ఈ ఇల్లేమో రామోజీరావు గారి ఇల్లు పునుగుళ్ళు అర్జునరావు గారు కొన్నారు.
రాజమ్మ గారి కన్నా పరిచయం.
వాళ్ళ అబ్బాయి సుబ్బారావు గారు ఇప్పుడు ఉన్నది. సో అర్జునరావు గారు కాలం చేసేసాడు, సుబ్బారావు గారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మేము అద్దెకుంటున్నాం. అది మాకు బాధాకరంగా ఉంది ఆయన రామోజీరావు గారికి అయిపోవటం.
అంటే
అదండి, వాళ్ళు ఆత్మశాంతిగా ఉండాలని కోరుకుంటున్నాం.
మీరు విన్నారా అంటే ఇప్పుడు ఆయన చెప్పారు కదా డెవలప్మెంట్కి సంబంధించి రోడ్లు వేయటం, కరెంట్ స్తంభాలు వేయటం, ఇవన్నీ మీరు చూశారు కదా.
అవన్నీ
అంటే ఎలా ఉంది అంటే అప్పట్లో ఉన్నటువంటి మనుషులు?
ఇప్పుడు బాగుందండి. కాకపోతే కొంచెం భేదాలని పైకి తీసుకురావాలంటే ఆ కుటుంబ సభ్యులు పారుపూడి డెవలప్ చేయాలి. అది ఆయన చాలా మట్టి చేశారు. కుటుంబ సభ్యులు కొంచెం డెవలప్ చేయాలి, గ్రామాన్ని లేని వాళ్ళని చూడాలి. అది మేము అదే కోరుకుంటున్నాం, అంతకన్నా ఏం లేదండి. ఇక అది ఆ కుటుంబం ముందుకొచ్చి పెదపారుపూడిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
మీ రామోజీరావు గారి ఫ్యామిలీకి మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు.
అది అవునండి, అంతకన్నా ఏం లేదు. మాకు పేరు నిలబడిపోవాలి.
ఇంకా ఏం చేయాలి ఇంకా?
అది వాళ్ళ పేరు పారుపూడి వచ్చి వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఈ ఊరిని డెవలప్ చేయాలి. బాధపడేవాళ్ళు బాధపడకుండా హ్యాపీగా ఉండాలి ఊళ్ళో జనం కూడా లేనాళ్ళని. అదే నేను కోరుకునేది మంచి.
అంటే మీరు ఆయన చూడలేదు, చూడకపోయినా కూడా ఆయన గురించి విన్నారు. విన్న తర్వాత ఆయన కుటుంబం నుంచి ఇంత కోరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. గ్రామంలో ఎలా ఉంది ఆయన గురించి? ఎలా ఎలా
అందరూ మంచాడనే అంటారండి గ్రామంలో. రామోజీరావు గారు చూడాలనే అంటారు, రామోజీరావు గారు డెవలప్ చేయాలనే అనేవాళ్ళు ఊళ్ళో కూడా. పారుపూడి డెవలప్ చేయాలి రామోజీరావు గారు అని అనేవాళ్ళు. అది రామోజీరావు కుటుంబం సభ్యులు డెవలప్ చేస్తేనే మా ఊరు డెవలప్ అవుద్దండి. వాళ్ళే డెవలప్ చేయాలి ముందుకొచ్చి. అది
ఇంకా ఇంకా ఏం కావాలి ఇంకా ఊరికి? ఇప్పుడు ఆయన చెప్పారు కదా కొన్ని కొన్ని
ఆ పంచాయతీ ఆఫీస్లో మా వాళ్ళు బాబురావు గారు ఉండారు, వాళ్ళని సంప్రదించండి.
గురుగారు
బాబురావు గారు మా వాళ్ళు ఉండారండి. కొన్ని కావాల్సినవి అని ఆయన చెబుతారు, కొంచెం ఆయన సంప్రదించండి. నాకు తెలియదు కదా, నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. అది మన గ్రామంలో కొంచెం మంచి చేయమని కోరుకుంటున్నానండి. మీరు.
చెప్పండి, గ్రామస్తులుగా ఆవిడ రామోజీరావు గారిని చూడలేదు, కానీ ఆయనకు ఉన్నటువంటి పేరుని దృష్టిలో పెట్టుకుని ఆయన కుటుంబ సభ్యులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ఊరిని డెవలప్ చేయాలి. ఒక సర్పంచ్గా మీరు అంతకుముందు ఆయనతో ఏమైనా పరిచయం ఉందా, మాట్లాడారా, ఎలా ఉంది మీ ఫీలింగ్?
అసలు అది మర్చిపోలేని ఇదండి. మా గ్రామం తరపు నుండి రామోజీ ఫౌండేషన్ ఈ గ్రామాన్ని రామోజీ ఫౌండేషన్ వారి దత్తత గ్రామంగా స్వీకరించిన తరువాత మా ఈ పనులన్నీ జరుగుతూ ఉండగా మా ఈ గ్రామం నుండి 2 బస్సుల్లో మొత్తం అందరినీ అన్ని సామాజిక వర్గాల వారిని తీసుకెళ్తే ఒకరోజు మాకు అపాయింట్మెంట్ ఇచ్చి సాయంత్రం వరకు మళ్ళీ ఆయన మమ్మల్ని బస్సు ఎక్కేదాకా వచ్చి పంపించి అప్పుడు లోనికి వెళ్ళారు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన రామోజీరావు గారు మాకు భోజనాలు కానీ మొత్తం A to Z film city చూపించి అందరికీ గర్వంగా మన ఊరాళ్ళు మనం మనం అని అట్లా గడిపాడు. ఆ రోజు మీటింగ్ పెట్టి ఏంటి అభిప్రాయాలు, ఈయన పేరు ఈయన పేరు ఈయన పేరు అట్లా అడిగి చేశాడు. అది అసలు మర్చిపోలేని ఇది. మా గ్రామానికి ఎవరో చేయనంత 15-20 కోట్లు అంటే ఈరోజు ఒక్క రూపాయి కూడా ఎవరో ఇవ్వని పరిస్థితుల్లో 2015లో ఫౌండేషన్ ఏర్పరిచి 20 కోట్ల వరకు ఈ గ్రామానికి ఖర్చు పెట్టి హై స్కూల్ కానీ అట్లాగే ప్రతి ఇంటికి 670 700 మంది ఇళ్ళకి కుళాయి కానీ నీటి పంపు ఉచితంగా, అట్లాగే చెరువు చుట్టూ ఫెన్సింగ్ చక్కగా నీట్గా పాండ్. చంద్రబాబు గారే ఆశ్చర్యపోయారు, ఎంత చక్కటి ఊరు బాగుందని. అట్లాగే పిఎస్సిఎస్ బిల్డింగు, అది అర్జునవాడ శ్మశాన వాటిక, మరి హిందూ శ్మశాన వాటిక, మరి చింతల అర్జున వాళ్ళు అంగన్వాడీ మోడల్, రాష్ట్రంలోనే మోడల్ అంగన్వాడీగా చేశారు చింతల అర్జున వాళ్ళు. అట్లాగే ఒకటని కాదు, పశువుల హాస్పిటల్ ఏంటి, ఇంకోటి ఇంకోటి ఎంపీపీ స్కూల్, అట్లా మా ఊరికి చాలా చాలా బాగా చేశారు. ఆయన లేకపోతే ఈరోజు మన దురదృష్టకరం. కానీ అలా కుటుంబానికి అండదండగా అందరం చేసి సంతాపం పార్టీ.
అంటే మీరు మీతో ఆయనతో మీరు చూశారు, మీ అనుభవం చెప్పారు. కానీ గ్రామస్తులు ఇప్పటికీ కొంతమంది కోరుకుంటున్నారు, ఇందాక ఆవిడ చెప్పినట్టుగా ఇంకా డెవలప్ చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా గ్రామాన్ని ఓన్ చేసుకోవాలి. ఏదైతే రామోజీ ఫౌండేషన్ ఉందో ఆ ఫౌండేషన్ ద్వారా గ్రామాన్ని ఇంకా ఓన్ చేసుకుని ఇంకా డెవలప్మెంట్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు కావచ్చు, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు కూడా ఇంకా కావాలని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఆశిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎలా చూడాలి దీన్ని?
100% వాళ్ళ ఫ్యామిలీ దీని సిద్ధంగా ఉన్నారండి. ఎందువల్లంటే ఇక్కడ ప్రధాన సమస్య అన్నీ అయిపోయినాయి. భూగర్భ డ్రైనేజీ 3,60,00,000తో అది గవర్నమెంట్ మారి 5 సంవత్సరాల నుంచి వెనకబడింది, ప్రపోజల్లో ఉంది. మళ్ళీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి చంద్రబాబు గారి ద్వారా ఈ గ్రామానికి మిగిలిన పనులు 100% అయిపోతాయండి మా రామోజీ ఫౌండేషన్ ద్వారా. ఇది మా అందరికి నాకు నమ్మకం ఉందండి, నాకు మా ఊరు వాళ్ళకు కూడా ఉందండి. ప్రతి పని చేశారండి, వీధి లైట్ వేశారు, రోడ్డు వేశారు, నీళ్ళు ఇచ్చారు, అన్నీ చేశారు, ఇది అది అని లేకోకుండా. అట్లాగే ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇప్పుడు మన ఆయనది అగ్రికల్చర్ రైతుకి మనం ఎట్లా ఉపయోగ ఇక్రిసాటాలను కూడా పెదపారుపూడి గ్రామం తీసుకొచ్చారండి ఈ ఫౌండేషన్ ద్వారా. అట్లా రకరకాలుగా మాకు చాలా చాలా బాగా చేశారు.
అంటే ప్రధానంగా రైతుకు సంబంధించి రైతు వ్యవసాయం ఎక్కువ కదా మీ గ్రామ పెద్దపారుపూడి చుట్టుపక్కల ప్రాంతాల వరి సాగు ఇదంతా ఎక్కువ ఉంటుంది.
అవును అవును
మీరు చెప్పినట్టుగా ఇక్రిసాట్ వాళ్ళు వచ్చారంటే కనుక అదంతా క్రెడిట్ అంతా కూడా రామోజీరావు గారు ఫౌండేషన్కి వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది.
అవునండి, అవును
అంటే ఈ రకమైనటువంటి అభివృద్ధి చేయడం ద్వారా రైతాంగం కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చి వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని మీరు భావిస్తున్నారు? ఆ ఫౌండేషన్తో మీకు ఉన్నటువంటి అనుబంధం ద్వారా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లి వాళ్ళతో ఒప్పించేటువంటి ప్రయత్నం చేస్తారు?
మనం ఒప్పించకుండా వాళ్ళే మీకేం కావాలని వాళ్ళే మాకు చేస్తున్నారు. మేము తెలిసి చేయలేదు, అయినా వాళ్ళే ఆయన భావాలు అట్టుండేవి. క్రిచాటాలను పంపి ఇది ఇటు చేయాలి, ఎరువు వేయకోకుండా ఆర్గానిక్ పండించాలి, పండించాలంటే ఈ కౌడంగు కోసం చేసి వర్మి కంపోస్ట్ అవి తయారు చేసి దాన్ని మళ్ళీ రైతులకు ఉచితంగా ఇచ్చి అట్లా ఈ వ్యవసాయం చేయాలని చేపించాలని, వాటిని భూమి శాంపిల్స్, భూసార శాంపిల్ మట్టి నమూనాలు కూడా చేపించారండి ఫౌండేషన్ ద్వారా. మరి అట్లాగే ప్రతి ఇంటికి మామిడి మొక్కలు కూడా ఇచ్చారండి. మామిడి మొక్కలు, జామ అట్లా ఇంటికి రెండు కాడికి అట్లా ఇదేని అదని లేకోకుండా బ్రహ్మాండంగా చేశారండి.
మొత్తం గ్రామంలో అసలు ఎన్ని గడపలు ఉంటాయి? మీరు చెప్పినట్టుగా 700 పైచిలుకు.
670 హౌస్ హోల్డర్స్ అండి. 670 ఇళ్ళకి నీటి కుళాయిలు ఇచ్చారండి. మరి రోడ్లు అండి, లైటింగ్ అండి, మరి అది అట్లాంటి బిల్డింగ్లు, హై స్కూలు, మరి వ్యవసాయ శాఖ కార్యాలయం, PSS bank అండి, పరస్పర సహకార శాఖ, ప్రాథమిక సహకార సంఘం, అట్లాగే పశువుల శాల, అట్లాగే మళ్ళీ అక్కడ ఒక లక్ష ఒక కోటి ఇది ఎకరన్నరలో కొని ఈ ఊరి కమ్యూనిటీ బేస్డ్గా ఉంచారండి.
రైట్, మొత్తమే చూసుకుంటే కనుక పెద్దపారుపూడి గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఆయనతో ఉన్నటువంటి అనుబంధం ఇప్పటివరకు చెప్పారు. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం కూడా పూర్తిగా కూడా ప్రతి గడపకి దాదాపుగా 600 పైచిలుకు గడప ఉంటుంది. ఇక్కడ ప్రతి గడపకి కూడా రామోజీరావు ఆయన ఫౌండేషన్ ద్వారా సామాజిక సమస్యలు తీర్చడంతో పాటుగా రైతు కేంద్రంగా చేసుకొని రైతు వ్యవసాయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్రిశాట్ వంటి నిపుణులను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి సేంద్రియ ఎరువులు వేయటం ద్వారా ఎటువంటి పురుగులు లేకుండా కాలుష్యానికి దూరంగా వ్యవసాయాన్ని నింపేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో గ్రామస్తులందరూ కూడా ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. రామోజీ ఫౌండేషన్ ద్వారా గ్రామానికి సంబంధించినంత వరకు తీసుకున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు మొత్తం కూడా గ్రామంలో ఇప్పుడు ప్రభావం చూపించాయని కూడా చెప్తున్నారు. మొత్తమే చూసుకుంటే కనుక ఎటు చూసినా కూడా పెదపారుపూడి గ్రామానికి సంబంధించి ఎటు చూసినా కూడా ఆయన ఇంటి దగ్గర మొదలైతే పూర్తిగా ఆయన చేసినటువంటి అభివృద్ధికి సంబంధించి స్థానిక సంస్థల బలోపేతాన్ని కావచ్చు, సర్పంచ్ సంస్థల బలోపేతం కావచ్చు, ప్రతి ఇంటికి నీటి కుళాయిని అందించడం కావచ్చు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు అడగకుండానే పురుగుల మందు లేకుండా సేంద్రియ పద్ధతిలో పూర్తిగా శాస్త్రీయంగా మట్టి నమూనాలను సేకరించేటువంటి పని మొదలుకొని వ్యవసాయంలో పంట పండించేంత వరకు కూడా రామోజీరావు ఆయన గ్రామం పెదపారుపూడిలో తన మార్కును చూపించారని చెప్పి కూడా స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ రోజున మాకు దూరమయ్యారన్నటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ పెదపూడి గ్రామంలో ప్రస్తుతం అయితే విషాద ఛాయలు అనుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Asha.
Right Harish, thanks for the update.